బ్రేకింగ్ న్యూస్: భారీ నుంచి అతి భారీ వర్షాలపై ఇండియా మెటీరోలాజికల్ డిపార్ట్మెంట్ అంచనాల నేపథ్యంలో ఆగస్టు పదమూడు, పద్నాలుగు తేదీల్లో హైదరాబాద్లో అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు సగం రోజు, వరంగల్ తదితర జిల్లాల్లో పూర్తి సెలవులు ప్రకటించిన తెలంగాణ ప్రభుత్వం అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, సాగునీటి శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. బ్రేకింగ్ న్యూస్: తెలంగాణలోని హన్మకొండ, జంగౌన్, మహబూబాబాద్, వరంగల్, యాదాద్రి భువనగిరి జిల్లాలకు భారత వాతావరణ శాఖ ఎర్ర హెచ్చరిక జారీ చేసింది. ఆగస్టు పదమూడు నుండి ఆగస్టు పదహారు వరకు వివిక్త ప్రదేశాల్లో చాలా భారీ నుండి అతి భారీ వర్షాల హెచ్చరిక జారీ చేసింది. తెలంగాణ ప్రభుత్వం ఈ ఐదు జిల్లాల్లో రెండు రోజులు అన్ని పాఠశాలలను మూసివేయాలని ఆదేశించింది. రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవనున్నట్లు భావిస్తున్నారు. భారత వాతావరణ శాఖ ఆగస్టు పదిహేడు వరకు నిరంతర వర్షాలను అంచనా వేసింది. కొన్ని ప్రాంతాలలో భారీ వర్షాలు ఇరవై సెంటీమీటర్లు దాటవచ్చని తెలిపింది. తదుపరి నాలుగు రోజుల పాటు నిరంతర వర్షాలను అంచనా వేసినందున రాష్ట్ర పరిపాలన అప్రమత్తమైంది. బ్రేకింగ్ న్యూస్: తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాల రాకతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వ ఉద్యోగులకు ఇరవై మూడు రోజుల సెలవులను రద్దు చేశారు. తెలంగాణ నీటిపారుదల, ఆహార మరియు పౌర సరఫరాల మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి అధికారులను అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. భారత వాతావరణ శాఖ ఐదు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. బ్రేకింగ్ న్యూస్: తెలంగాణ రాష్ట్రంలో అవినీతి నిరోధక బ్యూరో వికారాబాద్, పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాలలో లంచం కేసులలో ముగ్గురు ప్రభుత్వ అధికారులను పట్టుకుంది. వికారాబాద్ కలెక్టరేట్ కార్యాలయంలో జూనియర్ అసిస్టెంట్ కె సుజాతను లంచం తీసుకున్నందుకు అరెస్టు చేశారు. లైసెన్స్ పొందిన ప్రైవేట్ సర్వేయర్, ఇద్దరు ప్రభుత్వ ఉద్యోగులతో పాటు అవినీతిపై కఠిన చర్యలలో భాగంగా ఏసీబీ ఉచ్చు కార్యకలాపాలు నిర్వహించి ఆరోపిత వ్యక్తులపై కేసులు నమోదు చేసింది. ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయల పెట్టుబడితో గ్రామాల నుంచి హైదరాబాద్ వరకు కనెక్టివిటీని బలోపేతం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కొత్త కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఐక్యరాజ్యసమితి సమావేశం కోసం ప్రధాని నరేంద్ర మోదీ రాబోయే నెలలో అమెరికా వెళ్లనున్నారు. కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ ప్రకారం బాబువేహభవ పథకం గ్రామీణ భారతదేశంలో భూ యాజమాన్యం, పాలనలో విప్లవాత్మక మార్పులు తెస్తుంది. ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి Pushkar Singh Dhami information and communication technology సేవలను ప్రారంభించారు. బీసీ జిందాల్ గ్రూప్ ప్రమోటర్లు గౌరవనీయ ఒడిశా ముఖ్యమంత్రిని కలిసి పదిహేను వేల కోట్ల రూపాయల పెట్టుబడి గురించి చర్చించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆశా కార్యకర్తలకు గ్రాట్యుటీ, ప్రసూతి సెలవులు, అధిక పదవీ విరమణ వయస్సు వంటి కీలక సంక్షేమ చర్యలను నాలుగు వందల అరవై ఎనిమిది కోట్లతో చిప్ ప్యాకేజింగ్ ప్లాంటు కోసం ఆమోదించింది. స్త్రీ శక్తి పథకాన్ని ప్రారంభించింది. ఆటో డ్రైవర్లకు కొత్త సహాయ పథకాన్ని సిద్ధం చేస్తోంది.
బ్రేకింగ్ న్యూస్: కేంద్ర మంత్రివర్గం నాలుగు కొత్త సెమీకండక్టర్ ప్రాజెక్టులకు ఆమోదం తెలిపింది. మొత్తం నాలుగు వేల ఐదు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయల పెట్టుబడితో భారత చిప్ తయారీ పరిశ్రమకు గణనీయమైన వృద్ధిని సాధించింది. ఆంధ్రప్రదేశ్లో చిప్ ప్యాకేజింగ్ ప్లాంట్ను ఏర్పాటు చేస్తున్న Advanced System in Package Technologies నాలుగు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు పెట్టుబడి పెడుతుంది. ఈ ప్రాజెక్టులు రెండు వేల ముప్పై నాలుగు నైపుణ్యం కలిగిన నిపుణులకు ఉపాధి కల్పిస్తాయని భావిస్తున్నారు. ఇండియా సెమీకండక్టర్ మిషన్ స్వయం సమృద్ధి, ఉద్యోగాల కల్పన, అధునాతన ఎలక్ట్రానిక్స్ తయారీని పెంపొందించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆగస్టు పదిహేనున విజయవాడలో స్త్రీ శక్తి పథకాన్ని ప్రారంభించనున్నారు. ఆంధ్రప్రదేశ్ నివాసితులైన మహిళలు, బాలికలు, ట్రాన్స్జెండర్లకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అందించే పథకం ఇది. రాష్ట్ర వ్యాప్తంగా ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో ఐదు కేటగిరీలకు ఈ పథకం వర్తిస్తుంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను పథకం విజయవంతం చేయాలని ఆదేశించారు. విజయవాడలోని పండిట్ నెహ్రూ బస్ స్టేషన్లో స్త్రీ శక్తి పథకాన్ని ప్రారంభిస్తారు. Palle Velugu, ultra Palle Velugu, city ordinary, express, metro express బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణించవచ్చు. ఏటా వర్షాలు తదుపరి నాలుగు రోజుల్లో ఆంధ్రప్రదేశ్ను తాకుతాయని భారత వాతావరణ శాఖ తెలిపింది. తీర ప్రాంత ఆంధ్ర, రాయలసీమ, తమిళనాడులో భారీ వర్షాలు కురవనున్నాయి. పలు జిల్లాల్లో విస్తృతంగా వరదలు, అంతరాయాలకు దారితీయనున్నాయి. పార్వతీపురం మన్యం, బాపట్ల, పల్నాడు, అన్నమయ్య జిల్లాల్లో కూడా ప్రభావం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో నాలుగు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయల సెమీకండక్టర్ సదుపాయానికి కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఇది భారతదేశ సెమీకండక్టర్ తయారీ సామర్థ్యాన్ని పెంచడంతో పాటు ఉద్యోగాల కల్పనకు దోహదం చేస్తుందని ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు తెలిపారు. ప్రధాని నరేంద్ర మోదీకి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. Advanced System in Package Technologies ద్వారా ఏర్పాటు కానున్న ఈ సదుపాయం వార్షికంగా తొంభై ఆరు మిలియన్ యూనిట్ల ఉత్పత్తి సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఇది భారత సెమీకండక్టర్ మిషన్లో భాగంగా మూడు రాష్ట్రాల్లో నాలుగు వేల ఐదు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయల పెట్టుబడితో చేపట్టనున్నారు. ఆంధ్రప్రదేశ్లోని సెమీకండక్టర్ యూనిట్ ద్వారా రెండు వేల ముప్పై నాలుగు మంది నైపుణ్యం కలిగిన నిపుణులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఇక్కడ తయారైన ఉత్పత్తులు మొబైల్ ఫోన్లు, సెట్ టాప్ బాక్స్లు, ఆటోమొబైల్ అప్లికేషన్లలో వినియోగంలోకి రానున్నాయి.